యాదగిరి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మనతో పాటు జాయిన్ అయ్యారు. నమస్తే అండి. ముందుగా వెంకటరెడ్డి గారు,
నమస్తే.
ఇప్పుడు Banakacherla Project కడితే ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ఒక దిక్కు ఈ అంటే వృధాగా పోతున్న నీరునే మేము మడిచికట్టుకొని దీనికి సంబంధించి చేస్తున్నాం అంటే కూడా తెలంగాణ రాష్ట్రం చూస్తే కనుక దీన్ని ఒప్పుకునేటట్లేదు. ఎందుకంటే ఇప్పటికే నీటిపారుదల శాఖ మంత్రి ఆల్రెడీ కేంద్రానికి లెటర్ రా లెటర్ రాయడం జరిగింది. దీనిపైన మేము ఎంతటికైనా పోరాడతామని చెప్తున్నారు. అంటే ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం. ఈ Banakacherla Project అనేది ఇప్పటికి కూడా ఇంకా వీళ్ళు అప్లై ప్రీ ఫీజిబిలిటీ ఏదైతే స్టడీ చేశారో దాన్ని మాత్రమే ఇప్పుడు సెంట్రల్లో సెంటర్కి అప్లై చేశారు అప్రూవల్ చేయమని. ఇంతవరకు సెంటర్ ఇప్పటివరకు ఏ డిసిషన్ కూడా తీసుకోలేదు. దాని మీద సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉందో దాని మీద స్టడీ చేసిన తర్వాత అన్ని కన్సర్న్స్ విన్న తర్వాత రాష్ట్రాలను సంప్రదించాక ఏ రాష్ట్రానికి కూడా అన్యాయం జరగకూడదు ఈ వాటర్ ఇష్యూస్లో అని చెప్పి ఇవంతా కూడా మాట్లాడాకనే దాని మీద డిసిషన్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ గోదావరి వాటర్లో దగ్గర దగ్గర మనకి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు అలొకేట్ చేసింది దగ్గర దగ్గర fourteen eighty six T M C of water, పద్నాలుగు వందల ఎనభై ఎనభై ఆరు టీఎంసీల వాటర్. దాంట్లో చాలా వరకు మరి ఏంటంటే మనకు ముందు నుంచి తెలుసు, అదంతా కన్సర్న్స్ ఉన్నాయి. గోదావరి వాటర్ సరిగా లిఫ్ట్ చేయలేక చాలా వరకు మరి ఆ గోదావరి సముద్రంలో కలుస్తుందని చెప్పి తెలుసు. దాన్ని ఉపయోగించుకోవాలి, దాన్ని వాడుకోవాలని చెప్పేసి ఆలోచనతోటి మరి Banakacherla Project తీసుకురా తీసుకొని వచ్చి ఉండొచ్చు. కానీ నేను ఏమంటున్నానంటే బనకచర్ల కంటే ముందల బనకచర్ల కంటే ముందరనే కృష్ణా వాటర్లో బోలెడంత వాటరు సముద్రంలో కూడా కలుస్తుంది. ఏదైతే రైట్ బ్యాంక్ కెనాల్ ఉందో ఆ రైట్ బ్యాంక్ కెనాల్ ద్వారా వరదలు వచ్చినప్పుడు అంతా కూడా సముద్రంలో కలుస్తూ ఉంది. సో అది కూడా దాన్నే వాడుకోవచ్చు యాక్చువల్గా చెప్పాలంటే. ఒకవేళ నిజంగానే అక్కడ నీళ్ళు లేకపోతే దీన్ని వాడుకోవచ్చేమో కానీ బట్ అదర్వైజ్ ఏదైతే ఫీజిబుల్లా ఈ ప్రాజెక్ట్ కాదా, వయబుల్గా ఉంటుందా, రేపొద్దున ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయా, దాని మీద పూర్తిగా స్టడీ చేసిన తర్వాత డెఫినెట్గా దాని మీద సెంట్రల్ వాటర్ కమిషన్ కానీ లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఏదైతే జలశక్తి శాఖ ఉందో దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి.
నూనె
ఇప్పటి వరకు వీళ్ళు చెప్తుందంటే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కానీ ఏదో జరుగుతుంది, ఏదో అవుతుంది, ఏదో పోతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
నీళ్ళు ఉన్నాయా?
దాని మీద స్టడీ చేస్తా ఉన్నారు. కన్సర్న్స్ డెఫినెట్ గా వింటారు. రెండు రాష్ట్రాల కన్సర్న్స్ విన్న తర్వాతనే ఈ రాష్ట్రానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగొద్దు. ఎందుకంటే ఒక పక్క కృష్ణా వాటరు, ఇంకొక పక్క గోదావరి వాటర్, దగ్గర దగ్గర డెబ్బై శాతము నీళ్లు మరి తెలంగాణ రాష్ట్రం గుండా పోతా ఉన్నాయి రెండు రెండు నదులు కూడా. కానీ దాన్ని ఉపయోగించుకోలేని పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. గత ప్రభుత్వాలు సంవత్సరాల కొద్దిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వెనకంజ వేసి వెనక వేసేసి దీన్ని కనీసం పారుగంతగాను నీళ్లు కానీ తాగడానికి నీళ్లు లేని పరిస్థితి మనం మనం కల్పించింది అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ ఆ టైంలో ఉన్న ప్రభుత్వ ప్రభుత్వ పెద్దలు.
లేవు, చూసిన అన్ని ఏడలేవు.
కానీ ప్రభుత్వ పెద్దలు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటికి ఈవెన్ ఒక నిమిషం తె- తెలంగాణ వచ్చిన తర్వాత కూడా, తెలంగాణ మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ తర్వాత కూడా వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ నీళ్ళ విషయంలో వాటర్ డిస్ప్యూట్స్ ఇప్పటికి కూడా ఫేస్ తెలంగాణ రాష్ట్రం చేస్తుందంటే డెఫినెట్ గా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిందే.
లేవు, లేవు, చూసిన ఇప్పుడు అన్ని. ఏడలేవు, తీసిన ఇప్పుడు అన్ని.
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా ఏదైతే కృష్ణా నదిలో మన అరవై ఆరు ముప్పై నాలుగు శాతం ఏదైతే అలొకేట్ చేసిర్రో అది డెఫినెట్ గా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిర్రు బీఆర్ఎస్ గవర్నమెంట్లు అని చెప్పి నెత్తి నోరు కొట్టుకున్నా కూడా దాన్ని పట్టించుకున్న నాదుడు లేదు. ఎందుకంటే ఎనభై ఎనిమిది వందల పదకొండు టీఎంసీల వాటర్ ఈ కృష్ణా నది నది గుండా తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై శాతం పోతా ఉంటే మనకి రెండు మన బీఆర్ఎస్ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి ఒప్పుకొని అపెక్స్ కౌన్సిల్ పోకుండా అది తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసింది నిజం కాదా అని చెప్పి. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి అప్పుడు ఆ టైంలో మీరేం చెప్తే మీకేం కావాలంటే తీసుకోండి, మీరు ఎట్లా అంటే అట్లా వాడుకోండి అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పోతిరెడ్డి పాడుకు పొక్క పెట్టుకొని నీళ్లు దోవకపోతుంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ పట్టించుకునే పాపాన పోలేదు. ఈ తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటికైనా కూడా ఈ డిస్ప్యూట్స్ అనేది డెబ్బై శాతం మనకు గో తెలంగాణ రాష్ట్రం కూడా పోతా ఉంటే డెబ్బై శాతం మనకి ఎలొకేట్ చేయాలి. మిగతా జలాలు మిగులు జలాలు కానీ వరద జలాలు కానీ మిగతా అన్ని కూడా మరి వేరే రాష్ట్రంలో మరి వాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కృష్ణా వాటర్లో ఏ విధంగా అన్యాయం జరిగిందో ఆ అన్యాయం తెలంగాణలో గోదావరి నదిలో గోదావరి నదిలో జరగకూడదు, జరిగే అవకాశాలు ఉండకూడదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వానికి ఈ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఫీజిబుల్ రిపోర్ట్స్ ఉన్నాయో అవన్నీ స్టడీ చేశాక దాని మీద ఈ తెలంగాణ రాష్ట్రానికి అలొకేట్ చేశాకనే, ఎందుకంటే గోదావరి నీళ్లు దగ్గర దగ్గర మరి పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీల నీళ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఈ గోదావరి నది గుండా పోతా ఉన్నాయి. దాంట్లో చాలా వరకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల వాటర్ తెలంగాణ వాడుకోవాల్సిన అవసరం ఉంది. అది అలొకేట్ కూడా చేశారు. అది పోను మిగతా ఏమైనా అంటే మిగతా వాడుకోవచ్చు తప్పితే దీని ఎట్టి పరిస్థితుల తెలంగాణ రాష్ట్రానికి ఫస్ట్ ప్రయారిటీ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందే. తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టులు ఇంకా కట్టాల్సిందే. ఈ గోదావరి నీళ్లు మొత్తం టోటల్ గా లిఫ్ట్ చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ ఒప్పుకో ఉన్నా ఒప్పుకోకపోయినా కూడా ఇప్పుడు చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధితో అన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేసి మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇది లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంకి మళ్ళీ అన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుందికే తెచ్చుకుంది మూడే మూడు ట్యాగ్ లైన్ మనకు తెలుసు, నీళ్లు, నిధులు, ఉద్యోగాలు. కానీ ఈ నీళ్ళే లేకపోతే రేపు మరి రేపు వచ్చే రాజు రోజుల్లో కష్టమయ్యే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఆ సస్యశ్యామలం చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు కూడా బీజేపీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నిన్ననే కేంద్ర మంత్రివర్యులు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఇంకా ఇప్పటివరకు ఏ డిసిషన్ తీసుకోలేదు, ఏ డిపిఆర్ని కూడా దాని మీద డిసిషన్ తీసుకోలేదు, స్టడీ చేస్తా ఉన్నారు.
ఎస్ వెంకటరెడ్డి గారు,
ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కానీ లేకపోతే సిడబ్ల్యూసి స్టడీ కానీ ఇప్పుడు కంప్లీట్ చేయలేదు. దాన్ని మొత్తం స్టడీ చేశాక రెండు రాష్ట్రాలతో మాట్లాడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ఇనిషియేటివ్, ఒక నిమిషం ఒక నిమిషం.
ఎస్ ఎస్ వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
రేవంత్ Reddy గారు కూడా ఒక ఇనిషియేటివ్ తీసుకొని సెంట్రల్ తో కానీ తర్వాత అక్కడున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దీని మీద ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, ఏదైతే కన్సర్న్స్ ఉన్నాయో మాట్లాడుకొని రిజాల్వ్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి కిషన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు నేను.
Yes yes Venkat Naik,
so దాన్ని ఫాలో అవ్వాల్సిందిగా నేను కూడా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను.
yes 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 Venkat Naik గారు వెంకట్ నాయక్ గారు ఏదైతే జలవనరుల శాఖ